వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ నెలలో మొత్తం తల రాత్రిని మార్చుకునే రాశుల గురించి తెలుసుకున్నాము గ్రహాల స్థానాల పరంగా సెప్టెంబర్ నెల చాలా పెద్దదిగా శాస్త్రం చెప్తుంది ఈ నెలలో మూడు గ్రహాలు తమ రాత్రిని మార్చుకోబోతూ ఉన్నాయి గ్రహాల రాజైన సూర్యుడు సంపదనిచ్చే శుక్రుడు గ్రహాల రాకుమారుడు లాంటి బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తారు దీనివల్ల ప్రపంచంతో పాటు మానవులు వ్యక్తిగత జీవితంపై కూడా పెద్ద ప్రభావం పడుతుంది బుధుడు కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే రాశిలో ఉంటాడు అదే సూర్యుడు నెల రోజులు ఉంటాడు శుక్రుడు ప్రతి ఇరవై ఆరు రోజులకు రాశిని మారుస్తాడు సెప్టె సెప్టెంబర్ నెలలో ఏ రాశిలో ప్రవేశ ప్రవేశిస్తారో తెలుసుకుందాం బుధుడు కర్కాటక రాశిలో తిరోగామ దశలో ఉన్న బుధుడు వచ్చే నెల నాలుగవ తేదీ సింహరాశులనికి ప్రవేశిస్తాడు ఈ నెలలో రెండవసారి బుధుడు తన రాశిని మారుస్తాడు ఇరవై మూడవ తేదీలో కన్యా రాశిలో సంచరిస్తాడు చివరిగా అక్టోబర్ పదనవ తేదీన తులారాసు ప్రవేశిస్తాడు ఇలా ఎన్నో గ్రహాలు యొక్క సంచా స్థితిగతులు ఈ రాశుల వరకు అదృశ్యాన్ని తీసుకువస్తుంది అదేవిధంగా సంపదకు కార్యక్రమం శుక్రుడు వచ్చే నెల పద్దెనిమిదవ తేదీన తులారాసులో ప్రవేశిస్తాడు తిరిగి అక్టోబర్ పదమూడున వృషరాశులకి ప్రవేశిస్తాడు సూర్యుడు తన సొంత రాసిన సింహరాశిలో ఉన్న సూర్యుడు వచ్చే నెల పదహారవ తేదీ సోమవారం కన్యా రాశిలానికి సంచారం చేస్తాడు అక్టోబర్ పదిహేడవ తేదీ తులారాశిలో ప్రవేశిస్తాడు ప్రధానంగా యొక్క ఆరు రాశులకు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు సింహరాశి వారు దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడే యొక్క రాజయోగం వలన సింహరాశి జాతకులకు అద్భుతంగా కలిసి రాబోతుంది ఈ యొక్క రాశి జాతకులు ఈ యొక్క సమయంలో గణనీయమైనటువంటి అద్భుతమైనటువంటి లాభాలను పొందడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఆర్థికంగా బలోపేతం అవుతారు అదేవిధంగా వర్తక వ్యాపారాలలో కూడా లాభాల బాట పడతారు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి సమాజంలో కూడా ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ సమయంలో ఏ పని చేసినా మీకు పైచేయి అవుతుంది ఎన్నో విజయాలను సాధిస్తారు సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది బృహస్పతి పదివింట్లో ఉంటాడు పనుల్లో మిమ్మల్ని అద్భుతమైన స్థితిలో మీరు పెంచుకుంటారు మీ అనుభవాన్ని ప్రదర్శిస్తారు పూర్తి అంకిత భావంతో అన్ని పనుల్లో పూర్తి చేస్తారు ఉద్యోగుల్లో మంచి ఫలితాలు ఉన్నాయి మీ ఇమేజ్ కూడా పెరుగుతుంది మంచి ప్రశంసలతో ముందుకు వెళ్తారు విద్యార్థులు కూడా ముఖ్యంగా ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది ఏకాగ్రతతో ముందు అడుగులు వేస్తారు ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది కుటుంబానికి కూడా అనుకూలంగా ఉంటుంది శుక్రుడు శుక్రుడి కేతుతో కలిసి రెండు ఇంట్లో ఉంటాడు కుటుంబంలో ప్రేమ ఉంటుంది ఒక పెద్ద ఫంక్షన్ ఉంటుంది దీనివల్ల ఇల్లు ప్రజలతో నిండి ఉంటుంది కుజుడు పడకుండా ఇంట్లో కూర్చుని మీరు రెండు వింటిని చూస్తాడు కాబట్టి ఇంట్లో ఉన్నవారు డబ్బు కోసం కష్టపడల అవసరం లేదు ఇంటి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది మీ యొక్క దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది వీరైనంత ఎక్కువగా మీ జీవిత భాగస్వామితో ప్రేమైన వారితో కలుపుతారు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటుంది ఆర్థిక స్థితి పరిశీలిస్తే బుధుడు మీ పన్నెండింటిలో ఉన్నాడు మీ యొక్క ఖర్చులను పెంచుతుంది అయితే సెప్టెంబర్ నాలుగు నుంచి మీ మొదటి ఇంటికి వెళ్తాడు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అతను మీ ఆర్థిక పద్ధతిని మెరుగుపరచడంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తారు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది శారీరక బాధల నుంచి బయటపడతారు ఇంట్లో రాహు ఉండటం వలన చిన్న చిన్న ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం జాగ్రత్తగా ఉండండి ప్రతిరోజు రాగి పాత్రలో సూర్య భగవాన్కి అర్గ్యం సమర్పిస్తే ఇంకేమైనా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది ధనుసు రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏడాది తర్వాత ఏర్పడిన అదృష్టము ఈ యొక్క ముదరు సొంత రాశి అయిన కన్యా రాశిలో ప్రవేశించడం వల్ల ఏర్పడిన యొక్క రాజయోగము ఎప్పటి నుంచో వసూలు కానీ మొండిపకాయలు వసూలవుతాయి ధనుసు రాశి వారి యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా పురోగతి లభిస్తుంది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి సమయం పూర్తి చేస్తారు మొత్తం వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా ఉండబోతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ వారికి అద్భుతమైన ఫలితాలు రాపోతూ ఉన్నాయి పనిపై దృష్టి పెడతారు ఏ పని చేసినా మీదే పరిచయం అవుతుంది ఎన్నో మీ ప్రవర్తన మిమ్మల్ని సానుకూలంగా ఉంటుంది వృత్తిపరమైనటువంటి బాధ్యతల్లో నిర్లక్ష్యం చేయడం వల్ల కెరీర్ సవాలు ఎదురవుతాయి ముఖ్యమైన కెరీర్ విజయ అవకాశాలు లభిస్తాయి ఏ పని చేసినా కెరీర్ విజయానికి అద్భుతంగా ఉంటుంది ఈ వృత్తిపరమైనటువంటి విజయాలను మీరు ఎన్నో చూడబోతూ ఉన్నారు బలంగా ముందుకు వెళ్తారు విద్యార్థుల గురించి మాట్లాడటం రాహు ఈయన ఒక నెలలో ఐదు ఇంట్లో ఆక్రమిస్తాడు మేము ఏదో సామర్థ్యాలు తీవ్రతరం చేస్తాడు మొదటి అర్ధ భాగంలో పదకొండు ఇంట్లో శుక్రుడు పదకొండు ఇంట్లో బలమైన సంబంధాన్ని ఏర్పడతాడు ఆనందంగా ఉంటారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి కుటుంబ సంబంధిత అనుభవాలు మిశ్రమణ అందజేస్తుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి కుటుంబ వ్యవహారాలను కూడా అన్నీ కూడా సానుకూలపడతాయి ఏ పని చేస్తున్నా మీదే పై చేయవడానికి ఇది ఒక అద్భుత సమయము ఇంటి వాతావరణం అనుకూలంగా మారిపోతూ ఉంది బృహస్పతి కూడా ఆరోగ్య సంబంధించి అరవింట్లో ఉంటాడు కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చిన్న అవసరము మీ శ్రేయస్సును కాపాడుకోవడానికి కవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం నివారించండి ఏదో ఏమైనప్పటికీ ఇక్కడ రాస్త వారికి అద్భుతంగా ఉండబోతుంది గురువారం నాడు ఒక బ్రాహ్మణునికి లేదా విద్యార్థినికి స్టడీ మెటీరియల్స్ని అందించండి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కన్యారాశివారు రాశి జాతకులకు దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడి యొక్క రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి అదృష్టం ప్రకాశిస్తుంది ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఎన్నో కలుగుతాయి వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది భూములు వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది చాలా అద్భుత సమయము ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు అవుతారు సామాజిక హోదా ప్రతిష్ట పెరుగుతాయి కెరీర్లో కూడా చాలా గొప్పగా ఎదగడానికి ఇది చాలా గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది ఈ రాశి వారికి కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది కెరీర్లో ముందడుగు వేస్తారు కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది వృత్తిపరమైన విజయం లభిస్తుంది సింహరాజ్ యొక్క పన్నెండు వింట్లో ఉంటాడు బుధుడు విద్యార్థుల విషయానికి వస్తే ఐదు వింటి అధిపతి అయినా సని ఆరు ఇంట్లో తిరుగంలో ఉంటాడు మీరు నిరంతరం కష్టపడి పనిచేయడానికి ప్రయత్నిస్తారు మీ విజయానికి ఏకైక మార్గం కష్టపడి పనిచేయడము బుధుడు మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు కుజుడు పదవింట్లో ఇంట్లో ఉంటాడు మీ ఇంతటి దృష్టిపై అడుగుపడతారు దీనివల్ల ఆలోచనలు వివిధ రకాల అలలు పడతాయి కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ రాశిలో ఉండటం వలన కుటుంబ సభ్యులకు మీకు ఏ పనులైనా సహకరిస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది బృహస్పతి దృష్టిలో మీకు మొదటింట్లో ఉంటుంది మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది మీరు ఏ పని చేస్తే మీ ప్రేమైన వ్యక్తితో బలపడతారు అంతరైనటువంటి ఆనందంతో ముందడుగు వేస్తూ ఉంటారు కుంభరాశి వారు కుంభరాశి వారికి కూడా ఈ యొక్క అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది అనారోగ్య సమస్య నుంచి ఉపసంహనం లభిస్తుంది ఆదాయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల పెరుగుతుంది విద్యార్థులు కూడా గణనీయమైనటువంటి యోగాలతో ముందడుగు వేస్తారు మీ విద్యను అభ్యసించడానికి పోటీ పరీక్షల్లో ముందుంటారు అనుకూలతలు అనుకూల వాతావరణం ఎంతో కనిపిస్తుంది అనుకూలమైన పరిస్థితులు ఎదురుచూసే అవకాశాలు ఉన్నాయి జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి జరుగైనటువంటి ఆలోచనలు చేస్తారు ఏ పని చేసినా పనుల మీదే పైచే ఇది ఒక అద్భుత సమయము ముఖ్యంగా ఒక సెప్టెంబర్ మాసం ఈ రాశి వారికి అద్భుతంగా ఆర్థికంగా ప్రోత్సహించి ముందుకు వెళ్తారు ఏ పని చేస్తున్నా పనుల మీద పై చేయి అవ్వడానికి విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు అన్ని ప్రయత్నాల్లో మీదే పై చేయి అవుతుంది కెరీర్ని అనుగుణంగా మార్చుకుంటారు వీడియోని లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి